నమస్తే, నేను మీ సతీష్. తోక ముడిచిన కొడాలి నాని. కొడాలి నాని అంటే ప్రత్యేకంగా మళ్ళీ పరిచయం అక్కర్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సుప్రసిద్ధ బూతుల నేత. తన సహజంగా ఆ నోరు విప్పాడు అంటేనే బూతులు, అసభ్యకరమైనటువంటి ఆ మాటలు, ఇవన్నీ కూడా ఎవరి మీద అంటే అటు చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, అలాగే నారా లోకేష్ గారి పైన నిత్యం బూతు పురాణాలతోటి విరుచుకుపడేటువంటి వ్యక్తి. అయితే తాజాగా ఏదైతే గనక ప్రభుత్వం మారాక, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా పతనం అయిపోతున్నటువంటి వేళ ఇప్పుడు మళ్ళీ ఆ పార్టీకి ఏదో ప్రాణం పోద్దాము, ఏదో రకంగా మళ్ళీ తన బూతు పురాణాన్ని విప్పుదాము అని చెప్పి ఒక కార్యాన్ని తలపెట్టేందుకైతే గనక ఇల్లు వదిలి, ఇంతకాలం ఇంట్లో దాక్కున్న ఈ కొడాలి నాని ఇల్లు వదిలి ఈ రోజున బయటకు వచ్చాడు. అది కూడా మళ్ళీ తన బూతు పురాణాన్ని విప్పడానికి, ఈ రోజున ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికి, విషం చిమ్మడానికి అని బయటకు వచ్చినటువంటి కొడాలి నానికి ఎదురైనటువంటి ఘటనతో మళ్ళీ తోక ముడిచి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. మరి ఏమిటి కొడాలి నాని తలబెట్టిన ఆ కార్యం అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే, ఏదైతే గనక నిన్నటి నుంచి ఆంధ్రప్రదేశ్లో కొత్త ఇసుక విధానాన్ని అయితే గనక కూటమి ప్రభుత్వం అధికారంలోకి తెచ్చింది. ఇంతకాలం ఇసుక విధానం అంటే ఏ విధంగా ఉండేది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంటే ఇసుకే బంగారమాయేరా అన్న తీరులో ఉంది. ఎందుకంటే ఇసుక దొరకక భవన నిర్మాణ రంగం అంతా కూడా ఐదేళ్ల పాటు కుదేలైపోయింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై లక్షలకి పైచిలుకు భవన నిర్మాణ కార్మికులు మనం కరోనా సమయంలో కూడా చూసాం, వాళ్ళకి పనులు లేక ఏ రకంగా అనేక మంది ప్రాణాలు కోల్పోయారు భవన నిర్మాణ కార్మికులు. పోనీ కరోనా నుంచి బయటకు వచ్చిన తర్వాత అయినా సరే వాళ్ళకి ఎక్కడైనా పనులు దొరికేటువంటి పరిస్థితి ఉందా అంటే ఆంధ్రప్రదేశ్లో ఇసుక కొనడం అంటే బంగారం కొన్నదానికంటే విలువ ఎక్కువ ఉండడంతో ఆ ఇసుక కొనలేక నిర్మాణాలు ఆగిపోయి నిర్మాణ రంగం అంతా కూడా కుదేలైపోయింది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక తన మొదటి సంతకాల్లో ప్రధానమైనటువంటి అంశాలుగా తీసుకుంది ఇసుక, మద్యం పాలసీలే. ఆ ఇసుకను కూడా తన బినామీ సంస్థ అయినటువంటి జేపీ వెంచర్స్కి రాసిచ్చి, జేపీ వెంచర్స్ అంటే బయటదేం కాదు, జగన్మోహన్ రెడ్డి బినామీ సంస్థ, ఆయన వ్యాపార సంస్థల్లో ఒక దాంట్లో భాగస్వామ్యమే తన బినామీ సంస్థే. వాళ్ళకి ఆ కాంట్రాక్ట్ని కట్టబెట్టి వాళ్ళ ద్వారా కోట్ల రూపాయలు గడించుకున్నాడు. ఆఖరికి నదీ గర్భాల్లోకి వెళ్ళి పర్యావరణానికి పూర్తి ప్రమాదకరమైన, హానికరమైన కూడా నదీ గర్భాల్లోంచి కూడా ప్రొక్లైన్లు పెట్టేసి ఏ విధంగా ఇసుకని తోడేశారు. తోడేసి ఏం చేశారు అంటే ఇతర రాష్ట్రాల్లో అమ్మేసుకున్నారు. ఎలాగా, ఎంత, ఏ ఏ రేట్లకి అంటే ఇసుక ఎక్కడైనా కూడా కొనడానికి అందుబాటులో ఉండేదా అంటే ఇరో ఇరవై టన్నుల లారీ ఇసుక అయితే గనక ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు ఖరీదు చేసేది. అలాగే నాలుగు టన్నులు, ఐదు టన్నులు ఏదైతే గనక విలువ చేసేటువంటి ఒక ట్రాక్టర్ ఇసుక యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు దానిపైన వసూళ్లు చేసేవాళ్ళు. అయితే ఇవన్నీ కొనలేక ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో పాలుపోక ఎక్కడ నిర్మాణాలు ముందుకు సరి జరిగినటువంటి పరిస్థితి లేదు. అలాగే రియల్ ఎస్టేట్ కావచ్చు, లేదంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కావచ్చు, ఇవన్నీ కూడా అలాగ పడకేయడంతో భవన నిర్మాణ కార్మికులకి రాష్ట్రంలో ఐదేళ్ళు కూడా పని లేకుండా పోయింది. దీంతో వాళ్ళు ఇతర రాష్ట్రాలకి వలసలు వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు, తెలంగాణకి, కర్ణాటకకి, అలాగే తమిళనాడుకి వలసలు వెళ్ళిపోయి అక్కడ కూలీనాలీ చేసుకుంటూ అక్కడ తమ జీవనాన్ని సాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ విధానాన్ని పూర్తిగా కూడా రద్దు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, ఈ అరాచకాలు, ఈ రకంగా రాష్ట్రం కూడా రాష్ట్రంలో అభివృద్ధి కుంటిపడింది, ఈ రోజున అభివృద్ధి పడకేసింది, భవన నిర్మాణ రంగం మళ్ళీ పుంజుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ రోజున అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా అయితే ఉచిత ఇసుక ఏదైతే కనుక అందించారో, ఉచితంగా ఇసుకను అందించారో ఆ ఉచిత ఇసుక విధానాన్ని మళ్ళీ తీసుకురావాలి అనేటువంటి ఆలోచనతో అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజులు గడవక ముందే మళ్ళీ పాత పాలసీని ఈ రోజున అమల్లోకి తెచ్చారు. నిన్నటి నుంచి కొత్త ఇసుక విధానం అంటే ఇసుక పాలసీ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నట్లుగా కాకుండా ఈ రోజున ఉచిత ఇసుక పాలసీ అయితే గనక అమల్లోకి వచ్చింది. అయితే ఈ పాలసీ అమల్లోకి వచ్చినటువంటి ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే జగన్మోహన్ రెడ్డి అక్రమ పుత్రిక, అక్రమ పుత్రిక అంటే ఆయన రోతరాతలు రాసేటువంటి ఆ అవినీతి పత్రిక ఏదైతే ఉందో ఆ సాక్షి పత్రికలో కొత్తగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఉచిత ఇసుక పాలసీ మీద మళ్ళీ విషం చిమ్మడం ప్రారంభించారు. ఆ విషయాన్ని ఏ విధంగా చిమ్మారు అనేటువంటిది మళ్ళీ మనం చూద్దాం. కానీ ఆ ఏదైతే కనుక వాళ్ళ సోషల్ మీడియాలోనూ అలాగే అవినీతి పత్రిక అయినటువంటి సాక్షి పత్రికలో చిమ్ముతున్నటువంటి విషయాన్ని ప్రభుత్వం మీద ఏదైతే బురద జల్లే విధంగా వాళ్ళు రాసినటువంటి రోతరాతలు, తప్పుడు రాతలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇవి నిజమే అనుకుని పాపం ఈ బూతుల మంత్రి, సారీ మాజీ మంత్రి, ఈ బూతుల నేత kodali nani ఈ రోజున ఆ పత్రికలు చూసుకున్నాడు, వాస్తవాలు ఏమిటని తెలుసుకోడు కదా. అందుకని చెప్పి మళ్ళీ ఏదో ఒక వీరంగం సృష్టిద్దాం, తానేదో పెద్ద గొప్ప అంశాన్ని కనుగొన్నాను అని చూపిద్దాము అనుకుని తనకు సొంత ట్రాక్టర్ ఉంటే ఆ ట్రాక్టర్ని వేసుకుని ఏదైతే కనుక ఇసుక స్టాక్ పాయింట్లు ఉంటాయి కదా, ఆ ఇసుక స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్ళాడు. ఇసుక స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఆయన ఆ ఇసుకను తీసుకున్నాడు. మరి ఏం జరిగింది ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి ఆ సాక్షి పత్రికలో ఏమొచ్చిందో అది చూసి దానికి ఈయన ఏం చేద్దామనుకున్నాడు అనేటువంటిది కూడా అప్పుడు ఒకసారి చర్చలోకి వద్దాం. అంటే ఇది చూస్తున్నాం కదా, ఇది ఉచిత ఇసుక పాలసీ మీద కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఉచిత ఇసుక పాలసీ మీద ఆ అవినీతి పత్రిక అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్రమ పుత్రిక అయినటువంటి ఈ సాక్షిలో ఏం రాస్తా ఉన్నారు అంటే, ఉచిత నాటకం, కూటమి సర్కారు తాత్కాలిక కొత్త ఇసుక విధానంలో ప్రత్యేకత ఇది. తాత్కాలిక అని చెప్పి ఎవరు చెప్పారు? భారతిరెడ్డి గారికి ఎవరైనా కల్లోకి వచ్చి చెప్పారా? లేదంటే కనుక అర్ధరాత్రి ఫోన్ కాల్స్ లాగా అవినాష్ రెడ్డి ఏమైనా ఫోన్ చేసి చెప్పాడా? మళ్ళీ ఎవరు చెప్పారు అని చెప్పి తాత్కాలిక విధానం అని చెప్పేసి అని ఏ విధంగా చెప్తారు? అంటే మీరున్న ఐదేళ్ళు ఇసుకను దోచేశారు, ఏ విధంగా దోపిడీ చేశారు అనేటువంటిది రాష్ట్రం మొత్తం చూశారు. పోనీ ప్రజలకి ఎక్కడైనా కూడా వాటి వల్ల ఒక్క రూపాయినా ఉపయోగం ఉందా? ప్రజలకి ఎక్కడైనా పనులు దొరికినటువంటి పరిస్థితి ఉందా అంటే ఏది లేకపోగా రాష్ట్రంలో ఈ రోజున మీరు తీసుకొచ్చినటువంటి ఆ ఇసుక పాలసీ వల్ల అభివృద్ధి పడకేసినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితులన్నీ తొలగిపోవాలని చెప్పే ఈ రోజున కొత్తగా ఉచిత ఇసుక పాలసీని తీసుకుని వస్తే దీనిపైన విషం చిమ్ముతా ఉన్నారు. ఏ విధంగా రాసుకుంటూ వచ్చారంటే, ఏదైతే గనక దీన్ని ఉచితంగా సరఫరా చేస్తామని చెప్పి అన్ని చోట్ల టన్నుకి నిర్దేశిత ధర చెల్లించాలని తేల్చి చెప్పడంతో ఇసుక కోసం వచ్చిన వారు కంగు తిన్నారు. చీరాల సమీపంలో వేటపాలెం స్టాక్ యార్డ్లో టన్ను ఇసుక ఆరు వందల డెబ్బై ఐదుగా బోర్డు పెట్టారు. దీంతో ఉచితంగా ఇసుక తీసుకువెళదామని ట్రాక్టర్లతో వచ్చిన పలువురు మోసపోయామని గ్రహించి వెనుతిరిగారు. ఎక్కడైనా కూడా రాష్ట్రంలో ఇసుక స్టాక్ పాయింట్లు ఉన్నాయి కదా, స్టాక్ పాయింట్ల దగ్గరికి వెళ్ళండి, ఏ విధంగా అక్కడ రేట్లు ఉన్నాయి, అసలు ఇసుకని ఉచితంగా ఇస్తున్నారా లేకపోతే ఆ రేట్లు దేనికి ఇస్తున్నారు అనేటువంటిది ఒక్కసారి గమనించండి. ప్రజలు కూడా మీరు వెళ్ళొచ్చు, ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు మీకు దగ్గరగా ఉన్నటువంటి స్టాక్ పాయింట్ల దగ్గరికి వెళ్ళండి. ఇవన్నీ కూడా తప్పుడు రాతలు. ఈ ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలని రాశారు అని అంటే ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు దేనికి? ఈ రోజున ప్రభుత్వము ఉచితంగా ఇసుకను అందిస్తోంది, వాస్తవమే. ఎస్, ఉచిత ఇసుక పాలసీ అంటే ఇసుకని ఉచితంగానే ఇస్తారు. కానీ ఇసుకని ఏదైతే గనక స్టాక్ పాయింట్ల దగ్గర నుంచి ఎవరైతే గనక ఆ ఇసుకను కొనుగోలు చేస్తూ ఉన్నారో వాళ్ళకి వాళ్ళ దగ్గరికి చేరవేయాలి కదా, వాళ్ళ నిర్మాణం ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి చేరవేయాలి కదా. ఆ చేరవేయడానికి మీకు వాహనం ఉన్నట్లయితే, మీకే సొంతంగా వాహనం ఉన్నట్లయితే, మీకు ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్, లేదు మీకు లారీ ఉంటే లారీ, ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండి, ఏదైనా కావచ్చు. మీకున్నటువంటి వాహనాన్ని మీరు తీసుకుని వెళ్తే మీ పేరు అక్కడ నమోదు చేసుకుంటారు. నమోదు చేసుకుని మీ వాహనంలో రూపాయి కూడా చెల్లించకుండా ఇసుకని తీసుకుని వెళ్ళిపోవచ్చు. ట్రాక్టర్ డిస్క్ కావాలా, మీరు మీకు ఏ నెంబర్ ఇచ్చారో, మీరు ఎన్నో వ్యక్తి, రోజు ఆరింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు ఉంటుంది అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. స్టాక్ పాయింట్ల దగ్గర ఇసుక అలాగ స్టాక్ ఉంటుంది కాబట్టి మీరు పొద్దున్న వచ్చి అక్కడ ఎన్రోల్ చేసుకున్నాక మీకంటూ ఏదైతే కనుక క్యూ పద్ధతిలో టోకెన్ సిస్టమ్ లాగా మీకు నెంబర్ ఇస్తారు, కేటాయిస్తారు. ఆ నెంబర్ ప్రకారంగా మీరు వెళ్తే మీ వాహనం ఉంటే మీ వాహనంలోనే ఇసుక రూపాయి తీసుకోకుండా మీరు తీసుకుని వెళ్ళిపోవచ్చు. అలా కాదు, అక్కడ స్టాక్ పాయింట్ల దగ్గర ఉండేటువంటి వాహనాలతోటి మీకు తరలించాలి అంటే, మరి ఈరోజు ఇసుక అయితే మనకి ప్రకృతి వనరులు కాబట్టి, అది ప్రకృతి నుంచి వచ్చినటువంటి వనరు కాబట్టి దాన్ని మళ్ళీ ప్రజలకి ఫ్రీగా అందిస్తారు. కానీ ప్రభుత్వం మీద కూడా భారం పడకూడదు కదా, అందుకని చెప్పి ప్రభుత్వం తమ ఖజానాకి రూపాయి రాకపోయినా పర్వాలేదు కానీ ప్రభుత్వం మీద భారం పడకూడదు అనేటువంటి ఆలోచనతోటి కేవలం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెట్టింది. ట్రాన్స్పోర్ట్ వరకే. ఇప్పుడు మీకు ఇక్కడి నుంచి పది కిలోమీటర్ల అవతల ఉంటుంది, స్టాక్ పాయింట్ దగ్గర నుంచి పది కిలోమీటర్ల అవతల మీరు ఏదైతే నిర్మాణం చేసుకుంటా ఉన్నారో ఇల్లు కానీ ఇంకోటో కార్యాలయమో ఏదో ఒకటి మీరు నిర్మించుకుంటున్న దగ్గరికి ఈ ఇసుకని తరలించాలి అంటే మరి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అవుతుంది కదా. ట్రాక్టర్లోనో లారీలోనో తరలిస్తే దాంట్లో డీజిల్ ఛార్జ్ అవుతుంది కదా, ఆ లారీకి రెంట్ పే చేయాలి కదా. కాబట్టి వీటన్నిటిని చూసి వీటికి కొన్ని గరిష్టంగా కొన్ని రేట్లను అయితే కనుక ఫిక్స్ చేశారు. దాన్ని కూడా చూపిస్తాం మీకు ఉదాహరణ. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది ఒక వేబిల్ ఏదైతే కనుక శాండ్ ట్రాన్సిట్ ఫార్మ్ అని చెప్పేసి అని ఇది ఇచ్చారు. ఇది కూడా ఏమిటి అంటే విజయవాడకు సంబంధించి కంచికచర్ల ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి నాలుగు పాయింట్ ఐదు టన్నుల ఇసుక, అంటే ఈ ఇసుకని ఓ ట్రాక్టర్లో ఎక్కిస్తారు. నాలుగు పాయింట్ ఐదు టన్నులు అంటే ఐదు టన్నుల వరకు ఇసుక ట్రాక్టర్లో ఎక్కించవచ్చు. దానికి ఎంత వాళ్ళు కట్టింది అంటే పదమూడు వందల ఐదు రూపాయలు. పదమూడు వందల ఐదు రూపాయలు అంటే నాలుగు పాయింట్ ఐదు టన్నులకి టన్నుకి గరిష్టంగా ఎంత పడ్డట్టు? రెండు వందల తొంభై రూపాయలు పడినట్టు. మనం అటు ఇటుగా చూసుకుంటే రెండు వందల తొంభై మూడు వందల రూపాయలు పడినట్టు. మూడు వందల రూపాయలకి టన్ను ఇసుక లెక్కన ఐదు టన్నులకి నాలుగు పాయింట్ ఐదు టన్నులకి పదమూడు వందల ఐదు రూపాయలు అయింది. దాన్ని ఎందుకు పదమూడు వందల ఐదు రూపాయలు తీసుకున్నారు అంటే దాన్ని అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయాలి కాబట్టి. ఆల్రెడీ అప్రాక్స్ డెలివరీ డిస్టెన్స్ అనేది పదిహేను కిలోమీటర్లు. మరి పదిహేను కిలోమీటర్లు ఒక ట్రాక్టరు ఇసుకను తీసుకొచ్చి మీకు అక్కడ వేసి మళ్ళీ ఇటు వస్తే దాంట్లో పెట్రోలో డీజిలో అది ఖర్చు అవుతుంది కదా. అలాగే ఆ ట్రాక్టరు నడిపినందుకు దానికి రెంట్ అయితే చెల్లించాలి కదా. ఇవన్నీ చూసుకునే గరిష్టంగా ఒక రేట్ని ఫిక్స్ చేశారు. దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ వసూలు చేస్తుంది ప్రభుత్వం, అంతే తప్పితే ఇసుకకి ఒక్క రూపాయి కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. కానీ సాక్షి పత్రికలో ఏం రాస్తారు? మనస్సాక్షి లేని రాతలు. ఇసుక అనేటువంటిది ఉచితం అనేటువంటిది నాటకం అని చెప్పి ఈ రోజున డబ్బులు వసూలు చేస్తూ ఉంటే అది చూసి కంగు తిని వెనుదిరిగారంట. ఆ వెనుదిరిగిన వాడు కూడా YCP వాడే అయి ఉంటాడు. ఆ మాట చెప్పడానికే వాడు అక్కడికి వెళ్ళి నేను వెనుదిరుగుతున్నా అని చెప్పుకోవడానికే ఇలాంటి డ్రామాలు ఆడుంటారు. లేకపోతే పదిహేను కిలోమీటర్లు ఆ ఇసుకను తీసుకెళ్ళి అక్కడ డంప్ చేసి రావడానికి ఎవరైతే కనుక ఇసుకను తీసుకోవడానికి వచ్చారో లబ్ధిదారులు, వాళ్ళకి పెట్టినటువంటి నామ్స్ కూడా ఏమిటి? మీరు ఏం చేయాలి ఇసుక కావాలి అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ ప్రయారిటీ అన్నట్లుగా ఏదైతే కనుక మొదట వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఆధార్ కార్డు, అలాగే వాళ్ళ పేరు, వాళ్ళ టెలిఫోన్ నెంబరు, ఈ వివరాలు ఇచ్చి మీరు నమోదు చేసుకుంటే మీకు మీరు క్యూలో ఎలాగా ఎన్నో నెంబరు, ఇప్పుడు మనం ఈ సేవా కేంద్రాలకు మిగతా చోట్లకు వెళ్తూ ఉంటాం, టోకెన్ చింపిస్తారు. లేదంటే బ్యాంకులో కూడా గతంలో మనం చూసినట్లయితే బ్యాంక్ వెళ్ళంగానే క్యాష్ డెలి విత్డ్రా చేసుకోవాలి అంటే కనుక క్యాషియర్ దగ్గర నుంచి ఒక టోకెన్ ఇస్తారు. మనం చెక్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకి ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ నెంబర్ ప్రకారంగా పిలిస్తే మనం వెళ్తాం. హాస్పిటల్స్లో ఇవాళకి కూడా అనేక చోట్ల ఇదే టోకెన్ సిస్టమ్ ఉంది. ఆ రకంగానే టోకెన్స్ ఇస్తారు. ఆ టోకెన్ ప్రకారంగా మనం వెళ్తే మన వాహనం ఉంటే మన వాహనంలో ఇసుక లోడ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. లేదు వాళ్ళ వాహనమే అయితే కనుక వాళ్ళు ఇసుక లోడింగు అన్లోడింగ్ ఛార్జెస్ అన్నీ కలుపుకుని ఈ విధంగా ఏ ఓన్లీ ట్రాన్సిట్కి అంటే ట్రాన్స్పోర్టేషన్కి మాత్రమే ఈ డబ్బులు ప్రభుత్వము ఈ రోజున ఛార్జ్ చేస్తా ఉంటే దానిపైన సాక్షిలో ఎలాంటి రోత రాతలు రాస్తారు అంటే ఉచిత నాటకం అని చెప్పేసి అని రాసి ఇగో సగం స్టాక్ స్వాహ, ఉసూరుమంటూ అని చెప్పేసి అని ఈ రకంగా మొత్తం అంతా కూడా వేటపాలెం స్టాక్ పాయింట్లో గత ప్రభుత్వం నిల్వ ఉంచిన ఇసుక, గతంలో ఏ విధంగా ఇసుకను తోడారు, ఏ విధంగా నదీ గర్భాల్లోంచి తీసేసి జేపీ వెంచర్స్ పేరుతోటి ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రజ ఏదైతే కనుక ప్రజలకు అందాల్సినటువంటి ఏదైతే సహజ వనరులు, ప్రకృతి వనరులైనటువంటి ఇసుకని దోచేసి వేల కోట్ల రూపాయలు ప్రజలకి అందాల్సినటువంటి ఆ ఇది వాటి ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో దాని లబ్ధి ప్రజలకి చేకూరాలి. కానీ అలాంటి పరిస్థితులు ఏమీ లేకుండా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా దోచుకున్నాడు, ఏ విధంగా ఇది చేశాడు అనేటువంటి తెలుసు. ఈ రోజున ప్రభుత్వం వచ్చాక ఖజానాకి, ప్రభుత్వ ఖజానాకి రూపాయి రాకపోయినా ప్రజలకి ఇసుక ఉచితంగా అందిస్తే భవన నిర్మాణ రంగం మళ్ళీ పుంజుకుంటుంది, మళ్ళీ కొత్త వెలుగులు వస్తాయి. మన కార్మికులు ఎవరైతే వలస వెళ్ళిపోయారో భవన నిర్మాణ కార్మికులు వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఇక్కడే పనులు దొరుకుతాయి, వాళ్ళు ఇక్కడే వాళ్ళ స్వగ్రామాల్లో ఉండి, వాళ్ళ సొంత ఇళ్ళ దగ్గర ఉండి, వాళ్ళ సొంత ఊర్లలో ఉండి వాళ్ళు పనులు చేసుకోవచ్చు. వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి వస్తారు. వాళ్ళు వస్తే భవన నిర్మాణ రంగం మళ్ళీ పుంజుకుంటే, మళ్ళీ నిర్మాణాలు ప్రారంభమైతే మళ్ళీ అభివృద్ధి ప్రారంభమవుతుంది అని చెప్పి ఈ రకంగా దూరదృష్టితో ఆలోచించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొస్తే దాని మీద ఈ విషపు రాతలు రాసి రాక్షసానందం, సురకానందం పొందుతూ ఉన్నారు భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి. అందుకే ఇలాంటి తప్పుడు రాతలు అయితే రాస్తూ ఉన్నారు. అయితే ఈ రాతలు అలాగే సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఆ తప్పుడు ప్రచారాలు ఇవన్నీ చూసి పాపం ఈ బూతుల నేత కొడాలి నాని ఇది నిజమే అనుకుని దాన్ని అక్కడికే వెళ్దాం, అసలు స్టాక్ పాయింట్ల దగ్గరికి, ఈరోజు సాక్షిలో రాశారంటే ఇదే నిజం కదా అనుకుని పాపం వెళ్ళాడు. తనకున్నటువంటి ట్రాక్టర్ తీసుకుని స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్ళాడు. స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఇసుక ఏ విధంగా అసలు అమ్ముతున్నారు, ఇసుక ఏ విధంగా డబ్బులు వసూలు చేస్తున్నారు, అది ఇది అని చెప్పి నాకు టన్ను ఇసుక కావాలి అని చెప్పి అక్కడ కూడా వెళ్ళేదో పెద్ద రుబాబ్ చేద్దామంటే అధికారులు పాపం వాళ్ళు సానుకూలంగానే స్పందించి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎస్ మీకు ఇసుక కావాలి అంటే మీరు ఎన్రోల్ చేసుకోండి, ఎన్రోల్ చేసుకోగానే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్తో పాటుగా మీకు ఈ విధంగా ఇసుకని ఇస్తాము అని చెప్పేసి అని అన్నారు. అయితే ఎలా ఇస్తున్నారా ఇసుక అని చూసి దానికి డబ్బులు చెల్లించాలి కదా, ఎంత చెల్లించాలి అంటే ఈ విధంగా అక్కడికి వెళ్ళి స్టాక్ పాయింట్ మొత్తం పరిశీలిస్తే ఆయన ఇసుక ట్రాన్స్పోర్ట్లో ఏదైతే ఆయన ట్రాక్టర్లోకి ఎక్కించుకున్నాడు, మరి లోడింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి కదా. ఇదిగో ఈ విధంగా ఇసుక లోడ్ చేసినందుకు గాను ఎనభై ఎనిమిది రూపాయలు ఆయన దగ్గర ఛార్జ్ చేస్తే ఏంటి ఎనభై ఎనిమిది రూపాయలేనా అని చెప్పి ఆ డబ్బులు చెల్లించి తాను ఏదైతే ట్రాక్టర్లో వచ్చాడో ఆ ట్రాక్టర్లోనే వెనుదిరిగాడు. అసలు వాస్తవానికి ఇక్కడ ఆయన అనుకుంది ఏంటి అంటే సాక్షి పత్రికలో వచ్చింది కదా ఉచిత నాటకం అని చెప్పేసి అని, అలాగే సోషల్ మీడియా వాళ్ళు పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తున్నారు కదా, ఉచితంగా ఇసుక ఇస్తామన్నారు, ఇదంతా అబద్ధం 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 అని చెప్పేసి అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు కదా, ఇదే వాస్తవం అవుతుంది. నేను అక్కడికి వెళ్ళాక మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద భూత పురాణం ఇప్పేయచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద భూత పురాణం ఇప్పేయచ్చు, నారా లోకేష్ గారిని బూతులతోటి తిట్టేసేసి మళ్ళీ నేను సునకానందం పొందొచ్చు అని చెప్పి పాపం కొడాలి నాని అక్కడికి వెళ్తే అక్కడ జరుగుతున్నటువంటి ఇసుక పంపిణీ అనేటువంటిది, ఆ ఇసుక అనేటువంటిది కూడా ఏ విధంగా లభ్యమవుతా ఉంది, ఉచితంగానే ఇస్తున్నారా లేదా అనేటువంటిది చూసి కేవలం ఎనభై ఎనిమిది రూపాయలకి తనకి ఇసుకని ఈ రోజున ఇస్తే ఆ ఎనభై ఎనిమిది రూపాయలు కట్టేసి మళ్ళీ భూత పురాణం ఇప్పడానికి ఛాన్స్ లేకుండా పోయింది అంటూ ఏసురోమంటూ మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అందుకే ఈ రోజున ఇందాక మనం చెప్పుకున్నాం కదా, తోక ముడిచిన కొడాలి నాని అని, ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఇదే అయింది. అయితే ఈ రోజున సాక్షి మీడియా కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ, YCP సోషల్ మీడియా కానీ కూటమి ప్రభుత్వం మీద ఎంత విషం చిమ్ముదామని చూసినా, ఎన్ని అసత్య ప్రచారాలు చేద్దామని చూసినా కూడా ఆల్రెడీ ప్రజలు మీ తాలూకు బ్రతుకులు ఏమిటో చూసున్నారు. ఎందుకంటే మీరు చెప్పేటువంటి అబద్ధాలు ఐదేళ్ల పాటు చూశారు. ఈ రోజున మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితి లేదు కాబట్టే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి మిమ్మల్ని పరిమితం చేసి చెప్పుని పేడలో ముంచి కొట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డికి, YCP కి ప్రజలు ఒక సమాధానం అయితే చెప్పారు. ఇప్పటికైనా కూడా సాక్షి యాజమాన్యానికి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు కానీ, ఆ YCP సోషల్ మీడియాకి కానీ ఇప్పటికైనా వాళ్ళలో మార్పు రాకపోతే ఇక రాజకీయంగా ప్రజలే మీకు సమాధి కడతారు అన్నటువంటిది మాత్రం గుర్తుంచుకోవాలి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.